Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని మనం తెలుసుకుంటున్నాం. శాకాహారిగా మారిన తర్వాత ఎలాంటి మార్పులు వాళ్ళ జీవితంలో చూస్తున్నారు, వారు ఎక్కువ మందికి అది బోధించడం వల్ల ఎంతమంది వాళ్ళలో మార్పులు తెచ్చుకుంటున్నారు అనే విషయాలన్నీ ఈ ప్రోగ్రాం ద్వారా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనకు వారు శాకాహారిగా మారిన తర్వాత వారి బిజినెస్లో, వారి శరీర మానసికంగా ఎలాంటి మార్పులు వచ్చాయో తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు హైదరాబాద్ బిహెచ్ఈఎల్ పిరమిడ్ మాస్టర్ జ్యోతి గారు. వీరు బ్యూటీషియన్ మరియు రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా చేస్తారు. మరి ఈ శాకాహార భోజనం వలన శాకాహారిగా మారిన తర్వాత అసలు వారి అసలు బ్యూటీషియన్ మనం చాలామంది పైనుంచి ఏదో వేస్తే అనుకుంటాం, మరి ఈ ఆహారం ఎంత ఇంపార్టెంటో మనకు వారు తెలియజేయబోతున్నారు. విందాం మనం. నమస్కారం జ్యోతి గారు.
నమస్కారం సార్. నమస్కారం.
సో మీరు శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు?
టూ థౌజండ్ నైన్టీన్‌లో మారాను సార్. టూ థౌజండ్ నైన్టీన్‌లో మెడిటేషన్‌కొచ్చాను. అంతకుముందు యోగా క్లాసెస్‌కి వెళ్ళేదాన్ని గానీ ఆహ్, క్లాసెస్‌లో చెప్పేవాళ్ళు. ఆహ్, శాఖ మాంసం తినకూడదు, మాంసం అంటే శ్మశానము, కడుపులో అది ఇది అంటుంటే ఏదో చెప్తున్నారులే అనుకునేదాన్ని. ఎప్పుడైతే నేను ధ్యాన సాధన చేయడం స్టార్ట్ చేశానో ఆటో అప్పుడు అనుకున్నాను ఒక టెన్ డేస్ మానేద్దాంలే ఆహ్, అనుకున్నాను. కానీ నేను ఎప్పుడైతే సాధన చేయడం స్టార్ట్ చేశానో ఆటోమేటిక్‌గా దాని మీద నాకు అంటే యూనివర్స్ కనెక్ట్ అయితాం. అంటే ఒక జీవరాశి దానివల్ల నష్టం ఏంటి? మనము ఒక అసలు ఎంత అంటే ఇన్ని సంవత్సరాలు ఎందుకు తిన్నాం అన్న ఫీలింగ్ వచ్చేసిందనమాట. అయ్యో! అసలు ఒక్కొక్క జీవ అది మన పిల్లలతోటే సమానం కదా!
వావ్,
వాటికి ప్రాణం ఉంటది. వాటికి నొప్పి ఉంటది. మనకి చిన్న ఏలు ఇంత తెగి తెగితేనే మనం ఎంత బాధపడతాం?
అంటే ఇంత రియలైజేషన్తో మానేశారు.
మానేశాను.
వావ్.
ఆటోమేటిక్ చాలా అది సాధన.
మరి మరి ఇప్పుడు తిన్నప్పుడు ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు బ్యూటీషియన్గా బ్యూటీ పార్లర్ రన్ చేస్తారు, బిజినెస్ చేస్తూ ఉంటారు. మీరు అంతకుముందు ఎలా ఉండింది మాంసాహారిగా ఉన్నప్పుడు, శాకాహారిగా మారినాక ఎలాంటి మార్పులు మీలో చూస్తున్నారు?
ష్ ఆ నాన్ వెజ్ తినేటప్పుడు కోపము, ఆహ్, ద్వేషం అంటే ఒక మనిషి మీద ఆటోమేటిక్‌గా కోపము, ఎవరన్నా అంటే కోపం వచ్చేసేది ఇమ్మీడియేట్‌లీగా. ఆహ్, బ బాడీలో గూడా డైజెషన్ సరిగ్గా అయితుండేది కాదు. గ్యాస్ట్రిక్ ట్రబుల్ అరగకుండా ఏదో టేస్టీ కోసం తింటూ ఆహ్, అప్పుడు అనిపించేది ఓహ్! నాన్ వెజ్ అంటే ఓహ్! అనిపించేదది. ఎప్పుడైతే శాకాహారంతో మారినామో అమృతంలా ఉంటది ఆ ఫుడ్డు.
రైట్, అంటే డైజెస్టివ్ ఇష్యూస్ వచ్చాయి, ప్లస్ అంత బాడీ అంతా బరువుగా ఉంది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు బ్యూటీ క్లినిక్ రన్ చేస్తారు కదా, ఈ బ్యూటీకి ఆహారం తినడానికి సంబంధం ఉందంటారా?
అవును. ఆ! ఉంది. వంద శాతం ఉంది. ఎప్పుడైతే మనము శాకాహారం తింటామో మన ఫేస్‌లో గానీ, మన బాడీలో గానీ చాలా మార్పులొస్తది. మ మొత్తం అన్ని బాడీస్‌లో షైనింగ్ రావటము. అంటే థాట్స్ మంచిగుంటాయి కదా సార్.
అది మెయిన్.
మెయిను. మన థాట్స్‌ని బట్టే మన శరీరం ఆహ్, ఉంటుంది.
Face is the index of the mind కదా.
face అంటారు. అవును. ఎప్పుడైతే మన సాత్విక అంటే రజోగుణం, తమోగుణంలోని సాత్విక గుణంలోకొచ్చేస్తాం. ఎప్పుడైతే శాకాహారంగా ఉంటామో అప్పుడు సాత్విక అంటే ఎప్- ఒక చెట్టు ఎలా ఆలోచిస్తది? స్వచ్ఛంగా ఉంటది. అలా తయారవుతామనమాట మనం గూడా.
హ్మ్.
ఇప్పుడు జంతువు అంటే క్రూరంగా ఉంటాం.
హ్మ్.
ఒక చెట్లు, పండ్లు ఎట్లుంటాయి స్వచ్ఛంగా ఆహ్, అలా ఉంటది. మన మనసు గూడా, మన బాడీ గూడా అంత స్వచ్ఛంగా, అంత చక్కగా ఉంటామనమాట.
అంటే శాకాహారం తినడం వల్ల వాటి స్వచ్ఛత మనకొస్తదంటారు.
మనకొస్తది. ఆ!
సో, ఇంకా లాభాలు చెప్పండి శాకాహారిగా ఉండడం వల్ల.
చ- చాలా లాభాలు. నేను శాకాహార ర్యాలీస్ చాలా చ- చాలా చేస్తాననమాట.
హ్మ్.
అందరంటారు శాకాహార ర్యాలీ చేస్తే ఏమవుతది? ఏంటి అంటే మన యూనివర్స్‌కి చేస్తున్నప్పుడు నేను బిజినెస్ చేస్తాను సార్ యాక్చువల్‌గా రియల్ ఎస్టేటు. ఎక్కువ ర్యాలీస్ ఎక్కడ ర్యాలీ ఉన్నా వెళ్తాననమాట నేను.
హ్మ్.
అంటే అవేర్‌నెస్ తీసుకురావాలి గదా!
అవును.
అంటే మనము అనుభూతి పొందాం. అది నలుగురికి జెప్పాలి.
హ్మ్. అవును.
అదే మాంసాహారం తినడమే అదే ఒక బలము, శక్తి అనుకుంటారు. కాదు దాని వల్లనే అంత మైండ్ కూడా మొద్దుబారిపోతది యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. అంటే ఇది హ్మ్, యాక్టివ్‌నెస్ ఉండదు. ఎప్పుడైతే మనం శాకాహారిలోకి మారుతామో బ్రెయిన్ కూడా షార్ప్‌గా పనిచేస్తది.
వావ్! హ్మ్.
అప్పుడు మనము ఏ పని అయినా సరే ఈజీగా జేసేస్తాం. ధ్యా- మెడిటేషన్‌లో గూడా చక్కగా కుదురుతది. మెయిన్ మెడిటేషను. ఇంకొకటి ఒక అంటే ఎ- యూనివర్స్ మీద మనకి ప్రేమ వస్తది. ఒక అంటే అప్పుడు మన జంతువు అంటే తింటున్నప్పుడు ఏం తెలీదు. ఎప్పుడైతే మానేస్తామో వాటి మీద ప్రేమ, వాటి మీద అన్నీ వాటితో కనెక్ట్ అయిపోతాము. వాటితో మాట్లాడతాము. చెట్లు గానీ, జంతువులు గానీ.
హ్మ్. వాటితో కమ్యూనికేషన్ పెరుగుతది.
కమ్యూనికేషన్ పెరుగుతదనమాట.
ఇప్పుడు వా- అవి ఏమనుకుంటున్నాయో మనకు తెలియదు.
హ్మ్.
అవి మాట్లాడవు, మూగగా ఉంటాయి అనుకుంటాం.
అనుకుంటాం.
సో, అందుకోసం మనం తింటున్నాం.
తింటున్నాం.
ఎప్పుడైతే శాకాహారిగా మారితే అవి ఏమనుకుంటున్నాయో వాటి బాధ ఏంటో తెలుస్తదంటారు.
తెలుస్తది. ఖచ్చితంగా తెలుస్తది సార్.
చాలా అల్టిమేట్‌గా చెప్పారు. హ్మ్.
చాలా ఖచ్చితంగా అవి ఎంత బాధ అసలు మనం అవి వాళ్ళు కట్ చేసేటప్పుడు అవెంత నరకం అనుభవిస్తాయో మనకు తెలుస్తదది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా. అప్పుడనిపిస్తది అబ్బా! ఇంత బాధపడి వాటిని తినడం అవసరమా మనం?
హ్మ్.
అంతే గదా సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనకు చిన్న దెబ్బ తగిలితేనే మనము ఓర్చుకోలేకపోతున్నాం.
రైట్.
వాటిని అంతలాగా కట్ చేసి వాటిని తింటున్నామంటే నాకైతే ఇప్పుడు తలుచుకుంటేనే వాంతొచ్చేస్తది.
మరి ఎందుకు జనాలు మరి ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినా ఎందుకు అలా తింటున్నారు అన్- అంటున్నారు అంటారు మీరు?
అది అవేర్‌నెస్ లేక సార్.
అంతే అది తినేది ఆహారం కాదని తెలవక.
ఆ! తే- ఆ! అదొక బలము, శక్తి అనుకుంటారు. దానివల్ల ఏ ఆ!
చిన్నప్పటి నుండి అట్లా ట్యూన్ చేశారు. హ్మ్.
ట్యూన్ చేశారు అంతే.
ఓకే.
దానివల్ల ఏమి లాభం లేదు. నష్టాలు తప్పితే ఏమి లేవు.
హ్మ్.
ఇప్పుడు చూడండి సార్ నేను శాకాహారిగా మారినప్పుడు ట్రెక్కింగ్ చేస్తాను.
హ్మ్.
సెవెన్, ఎయిట్ కి టెన్ కిలోమీటర్స్ నడుస్తాం సార్.
ఓకే. ఈజీగా నడవగలుగుతారు.
ఈజీగా నడుస్తాం. అదే శాకాహారిగా ఉన్నప్పుడు ఒ- వన్ కిలోమీటర్ కూడా నడవము.
హ్మ్. అంటే శక్తి ఉండదంటారు.
అబ్- శక్తి ఉండదు.
అంటే శాకాహారంతోనే శరీరానికి కావాల్సిన శక్తి అందుతుంది.
లాస్. అందుతుంది. అవును.
వావ్! వండర్‌ఫుల్. శాకాహారం తింటే శక్తి అందుతుంది ఒకటి. రెండు బయట అంటే బ్యూటీ అనేది మన శరీరము, మనస్సు.
హ్మ్.
మనస్సు ఎంత ఆహ్లాదంగా ఉంటే, ఎంత సాత్వికంగా ఉంటే మనలో బ్యూటీ అంతా పెరుగుతది.
హ్మ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రైండర్ ఉంటది సార్. గ్రైండర్‌లో కూరగాయలేస్తాం. ఎంత తొందరగా గ్రైండ్ అయితది. అదే నాన్ వెజ్ ఏసి చూడండి.
ఈజీగా. హ్మ్.
సౌండ్ వస్తుంది అది.
సౌండొస్తది. అది డైజెస్ట్ అవ్వడానికి ఎంత టైం అది అది తిరగడానికి ఎంత టైం పడతది.
వాహ్!
సేమ్ మన కడ్ మన <laughs>
ఇది వండర్ఫుల్ ఎగ్జాంపుల్ నిజం. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచించాలి.
అవును.
గ్రైండర్ మిక్సీలో ఒకవేళ మీరు మాంసాహారం కానీ గట్టి రాళ్ళు కానీ వేసి చూడండి ఏమవుతుందో, బ్లేడ్ ఇరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. ఇరిగిపోతది. అంతే మన అంటే మన లోపల మన ఉన్న కడుపులో అవన్నీ గూడా అంతే.
సేమ్ లోపల కూడా జరుగుతుంది.
జరుగుతది.
వావ్!
అదే ఒ అసలు పచ్చి కూరగాయలేసి ఇట్లా తిప్పంగానే అయిపోతది.
ఇంకా వండింది కొంచెం టైం పడుతుందేమో కానీ పచ్చికూరలు అయితే ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది.
ఆ! ఆ! వండడం గూడా అంతే గదా సార్. ఇప్పుడు కుకింగు ఆకుకూరలు ఎంత తొందరగా కుక్ చేస్తామో అదే అవైతే ఒక హాఫ్ అన్ అవర్ అంటే సేమ్ మన బాడీని గూడా అదే విధంగా చూసుకోవాలి. చికెన్ వండాలన్నా, మటన్ వండాలన్నా కనీసం two one hour one hour పడుతుంది.
వండర్ఫుల్.
అదే మనం ఒక బీరకాయ తీసుకోండి. Within ten minutes.
Right
Same digestion గూడా అంతే.
రైట్.
హెల్తీ.
ఇవి కట్ చేయొద్దు, తినొద్దు అని చెప్తున్నారు కదా, మేమేం కట్ చేయట్లేదు, మేము చంపట్లేదు, ఎవరో అమ్మితే మేము తీసుకొచ్చి వండుతున్నాం అనేవారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
హ్మ్. లేదు. అంతే ఎవరు అమ్ ఇప్పుడు కట్ మేము కట్ చేయట్లేదంటే మీరు తింటున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. <chuckles> అంతే కదా సార్.
బా, ఇది అసలు పాయింట్.
అవును కదా సార్. ఇప్పుడు మీరు తినకపోతే వాళ్ళు చేయరు గదా!
చేయరు. కొనుక్కునే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు వ్యాపారం పెట్టారు.
ఆ! పెట్టారు అంతే. ఇప్పుడు ఎ వ్యాపారమే ఉండదు.
కొనేవాళ్ళు లేకపోతే ఆ వ్యాపారమే ఉండదు అంటారు.
ఇప్పుడు తప్పెవరిది?
ఓకే. సో చేసే వాళ్ళు కూడా ఆ వ్యాపారం వల్ల కుటుంబాలు నిలబడుతున్నాయి కదా, వాళ్ళ గురించి ఏమంటారు మీరు?
అదే ఎన్నో ఉన్నాయి సార్. అదో వ్యాపారం అనే గాదు గదా! ఎన్నో వ్యాపారం. కూరగాయలు అమ్ముకోండి. ఇప్పుడు చెప్పాలంటే నాన్ వెజ్ కంటే కూరగాయల రేట్‌లే ఎక్కువున్నాయి.
ఓకే. కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నాయి. కరెక్ట్.
హ్మ్. ఇప్పుడు అదొక్కటి బిజినెస్ బతుకుతామని లేదు గదా! మన మార్గాలు ఎన్నో ఉన్నాయి.
రైట్ రైట్.
ఎన్నో జేసుకోవచ్చు.
ఇప్పుడు మేడం ఇంతకుముందు చాలామంది నాన్ వెజిటేరియన్స్ ఉండేవారు అన్నారు.
హ్మ్.
ఈ కరోనా తర్వాత నుండి మార్పులు మీరు గమనిస్తున్నారా బయట?
హ్మ్. ఆ! చాలా సార్. అసలు కరోనా వచ్చింది ఎందుకొచ్చింది? ఎందుకొచ్చింది? అడవుల్లో ఎంత జంతువులను చంపేసి వాళ్ళని ఎంత బాధపెట్టి యూనివర్స్ ఊరుకుంటదా?
జంతువుల పట్ల కరుణ లేకపోవడం వల్లనే కరోనా వచ్చింది.
కరుణ లేకపోవడం కరోనా వచ్చింది మరి.
ఓకే.
కరోనా ఆ జంతువులు ఎంత బాధపడ్డారో అంతకు వెయ్యింతలు మనుషులు బాధపడారు.
ఇప్పుడు కూడా మళ్ళీ స్టార్ట్ అయింది, వణుకుతున్నారుగా.
హ్మ్.
అంటే శాకాహారులుగా మారితే, జంతువులను రక్షిస్తే ఇలాంటి వైరస్లకు ఛాన్స్ లేదంటారు.
చేసి ఇప్పుడు మేమున్నాం సార్. పక్ మా ఇంట్లోనే కరోనా పేషెంట్ ఉన్నారు. మాకు రాలే. ఎందుకు? మేము వాటిని ప్రేమిస్తాం.
ఓకే. జంతువులను ప్రేమించాలి.
ప్రేమించాలి. వాటితో స్నేహభావంతో ఉండాలి.
ఓకే.
అసలు వాటిని తినాలనే ఆలోచన గూడా ఉండకూడదు. నిజంగా సార్. రియల్‌గా మాకు కరోనా రాలేదు.
ఓకే. అంటే మరి అలా అంటే చాలామంది శాకాహారులకు కూడా వచ్చింది అనుకోండి.
హ్మ్. వస్తుంది.
మీరు అన్నట్టు శాకాహారులకు కూడా వచ్చినా అది తొందరగా క్యూర్ చేసుకున్నారు.
ఆ! తొందరగా క్యూర్ అయిపోతుంది.
వారికి కొంత టైం పట్టినట్టు కూడా మనం విన్నాం.
అవును.
సో ఇంకా లాభాలు ఏంటి మేడం శాఖ? ఇప్పుడు మీరు ఇందాక ర్యాలీ అన్నారు కదా, ర్యాలీలు చూసి మారిన వాళ్ళు ఉన్నారా?
హ్మ్. హ్మ్. ఆ! మస్ చాలా మంది. చాలా మంది ర్యాలీస్‌లో.
ఇప్పుడు బిహెచ్ఈఎల్లో శాకాహార ర్యాలీ జరగక ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఆ శాకాహార ర్యాలీ జరిగినాక ఎలా ఉండింది?
హ్మ్. చాలా బావుంది సార్. బీహెచ్ఎల్ కంటే గూడా మనం చార్మినార్ తీసుకోవచ్చు.
ఎగ్జాంపుల్.
ఆహ్, ఎగ్జాంపుల్.
ఓకే.
ఎందుకంటే అది మీకు తెలిసిందే. చార్మినార్ అంటేనే మొత్తం కట్ కట్ ఉంటదంతా.
అవును.
అక్కడే మనం అక్కడ శాకాహారులు మారినోళ్ళు చాలా మంది షాపులు తీసినోళ్ళు ఒక ముస్లిం సారు దీంట్లోకొచ్చి అతని ఫ్యామిలీలోనే ఆ కటింగ్ లేకుండా చేసేసారు.
బా
మన శాకాహార ర్యాలీ వల్లనే. సూపర్‌గా సార్.
అంటే వంశపారంపర్యంగా వచ్చే బిజినెస్ను కూడా మూసేయడం అంటే అసలు ఎంత గొప్ప అవగాహన, ఎంత గొప్ప వర్క్ అది.
హ్మ్.
అంటే చాలామంది తెలియక తింటున్నారు, తెలియక చేస్తున్నారు.
తెలియక అవేర్‌నెస్ లేదు సార్. ఎవరు ఎరుక లేకుండా అవేర్‌నెస్ లేకుండానే అందరూ తెలిసి ఆల్ ఆల్‌మోస్ట్ చాలా మంది మానేశారు సార్.
సో అందరికీ అవేర్నెస్ ఇవ్వడమే శాకాహార ర్యాలీల యొక్క ముఖ్య ఉద్దేశం.
అవును. హ్మ్. అవును.
వండర్ఫుల్.
మనం చేయడం వల్ల మనకి యూనివర్స్ ఏం లాభం అంటే, నేను రియల్ ఎస్టేట్ చేస్తాను సార్. సండే మాకు సైట్‌కెళ్ళాలి యాక్చువల్‌గా. మా సార్ వాళ్ళు అంటారు, "ఏంటమ్మా నువ్వు సైట్‌కి రావు, బిజినెస్ చేయవు" అంటే, లేదు సార్ నాకు ఇదే ముఖ్యం. నేను నాకు అందరూ శాకాహారిగా మారాలి, శాకాహార జగత్ చేయాలని వెళ్ళాననమాట.
టెస్ట్
హ్మ్. అయితే ఒక మేడం డాక్టర్ మేడం జస్ట్ చెప్పానంతే. మేడం ఇట్లా మాకు సైట్స్ ఉన్నాయి. ఓకే అంటే, ఆ మేడం ఫస్ట్ ఏమన్నారంటే, మా ఫ్రెండ్ వాళ్ళ పాప మా పాప వాళ్ళ ఫ్రెండ్ నన్ను ఇట్లా మోసం చేసిందమ్మా. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదని చెప్పింది. జస్ట్ శాకాహారి ర్యాలీ అట్లా ఇది ట్రూత్ సార్. మీరు నమ్మినా నమ్మకపోయినా అంటే చూసేవాళ్ళు జరిగిన విషయం ఇది.
అనుభవ జ్ఞానమే కాబట్టి నమ్ముతాం మేము.
ఆ! నేను శాకాహారి ర్యాలీ స్టార్ట్ చేస్తున్నాను. మేడం కాల్ చేసి, మేడం నాకు ఎవరితో పని లేదు. నేను సైట్ కూడా చూడను. మీ అకౌంట్‌లో నేను అమౌంట్ చేస్తున్నాను. నాకు ఫ్లాట్ బుక్ చేయండి. మా సార్ షాక్.
అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది?
ఆ! మనకి మనము వాళ్ళ కోసం మనం సర్వ్ చేస్తున్నాం సార్. ప్రతి ఒక్క యూనివర్స్ అంటే మొత్తం ఆహ్, అన్ని జీవరాశులొస్తాయి. వాటిని మనం కాపాడుతున్నాం. మనకి, మనకి పని అవి చేస్తాయన్నమాట.
ధర్మో రక్షతి రక్షితః అంటే మీది పెద్ద ఉదాహరణ. ఇప్పుడు మీరు ధర్మాన్ని రక్షిస్తున్నారు, మీకు ఆ ధర్మం మిమ్మల్ని రక్షించి ఎవరితోనో ఇబ్బంది పడ్డ వాళ్ళు మీ మీద నమ్మకం పెట్టుకున్నారు.
అవును. అవును. ధర్మం మనల్ని రక్షిస్తది.
అంటే శాకాహారిగా మారి శాకాహార ర్యాలీలు చేస్తే మన వృత్తి వ్యాపారాల్లో కూడా అభివృద్ధి ఉంటుందని మీరు నిరూపించారు.
అవును. అంతే. ఆ! అంటే మనం మంచి థాట్‌తో ఎళ్తున్నాం. మనకు మంచే జరుగుతది.
ఏదో చేయాలని కాదు కదా, వాళ్ళకి మంచి చేద్దాం అనుకున్నారు, మంచి జరిగింది.
హ్మ్. అవును. అంతే. మంచి జరిగింది.
వాహ్, it's wonderful classical example.
అదే మా ఆఫీస్‌లో కూడా షాక్ అయ్యిండ్రు. అంటే ఒక కస్టమర్ మేము తీసుకెళ్ళాలంటే, తీసుకెళ్ళాలి, సైట్ చూపెట్టాలి, వాళ్ళకి మోటివేషన్ చేయాలి, అయన్నీ చేయాలి. నేనేమి చేయలే.
సూపర్గా సింపుల్గా మీరు మీ ధర్మాన్ని నిర్వహించారు. అంటే ఆధ్యాత్మిక జీవితానికి సమయం ఇస్తే ప్రాపంచిక జీవితం సునాయాసంగా జరుగుతుంది అనడానికి జ్యోతి గారు ఉదాహరణ.
హ్మ్. జరుగుతుంది. అవును సార్. వంద శాతం.
వండర్ఫుల్ మేడం. మరి మీరు చేంజ్ అయ్యారు, శాకాహారిగా మారారు, బాగుంది.
హ్మ్.
మరి పిల్లలు, మీ సారు, అది ఏంటి పిల్లలకి శాకాహారం ఇప్పుడు ఇస్తే బలం రాదని, ఎదగరని, ఆడపిల్లలు అయితే ఇంకా ఇబ్బంది అని అంటారు కదా, మరి మీ పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారా?
ఆ! మా బాబు కూడా. లేదు సార్. అట్లా ఏం లేదు. ఆరోగ్యంగా ఉన్నారు సార్. బాబు ఒక్కడే నాకు. యాక్చువల్‌గా పాప ఇదైన తర్వాతనే వచ్చాను నేను. మా బాబు నాన్ వెజ్ తింటుండే. నేను ఎప్పుడు కూడా అంటే వాళ్ళంతట వాళ్ళు మానేయాలి కదా సార్.
ఓకే.
ఆహ్, ఫోర్స్ ఏం చేయాలే. మా బాబంతా మా బాబు తెలుసుకొని ఇప్పుడు మా బాబు గూడా శాకాహారి.
వావ్! తనకంత రియలైజేషన్ అంటే ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు.
చా ఆ! నేను థాట్ రిలీజ్ చేశాను.
ఓకే.
మంచిగా అబ్బాయి గూడా నన్ను చూసి చాలా నేర్చుకున్నాడు.
హ్మ్. రైట్.
కోపం మా వాడికి చాలా కోపం ఉంటది.
హ్మ్.
చాలా తగ్గిపోయింది. వాడే అంటాడు, "అమ్మ నా కోపం ఎట్లా తగ్గింది చూడు" అంటాడు తెలుసా?
ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
అంటే హ్మ్. పాలిటెక్నిక్ అయిపోయింది సార్. టెక్నికల్ కోర్స్ నేర్చుకుంటున్నాడు.
వండర్‌ఫుల్. అంటే కేవలం మీ మిమ్మల్ని మీ మార్పు చూసి మారారు.
ఆ!
అంటే ఇది మీరు చాలామంది పేరెంట్స్‌కి ఇది ఇన్‌స్పిరేషన్.
చాలా.
పిల్లలకి ఫోర్స్‌ఫుల్‌గా చెప్పితే కాదు, మీలో వచ్చిన మార్పు మీరు కరుణతో, ప్రేమతో మాట్లాడే విధానమే వాళ్ళను రియలైజ్ అయ్యేటట్టు చేస్తుంది అనేది ఒక గొప్ప ఉదాహరణ.
అవును. అవును.
ఇంకా ఎలాంటి ఇప్పుడు జంతు బలుల వల్ల పర్యావరణానికి నష్టాలు ఉంటాయంటారా?
చాలా ఉంటాయి సార్.
ఏమేమి ఉంటాయి?
జంతువులు మొన్న మన ఆల్రెడీ కరోనా వచ్చింది అందుకే వచ్చింది. అవునా కాదా? ద వాటి వల్ల మనకు కొంచెం లాభాలుంటాయి. వ మనకి రక్షణ ఇస్తాయి. ఆహ్, ప్రేమిస్తాయి.
హ్మ్.
ప్రేమతత్వం ఉంటాయి. ఆహ్, వాటికి యాక్చువల్‌గా వాటికేంటి తెలుసా? త ప్రేమించడమే తెలుసు. చెడు ఆలోచన అనేది ఏ జీవ ఏ జీవికి లేదు.
హ్మ్. మనసున్న మనకు తప్ప అవి ఏటుకుంటాయి?
ఆ! అవి ఏటికుండవు. ఇప్పుడు మేము ఆహ్, రాము మాస్టర్ ఆశ్రమంలో ధ్యానం చేస్తాం సార్.
హ్మ్. హ్మ్.
పాము అక్కడికెళ్తున్నా మాకు భయముండదు.
హ్మ్.
అంటే మన థాట్ మంచిగుంటే వాటి థాట్ మంచిగుంటది.
ఓకే.
మనం ఎప్పుడైతే వాటిని చంపుతామన్న ఆలోచన వచ్చినప్పుడే వీళ్ళు చంపుతారేమో అని అవి మనల్ని అయి సెల్ఫ్ కోసం అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏ ప్రాణి మనల్ని ఏ జ- ఏ జంతువులు గాని మనం హాని చెయ్యవు.
ఏ జంతువు మనకు హాని చేయడానికి రాలా. మనల్ని మనం వాటికి ఎట్లా భయపడుతున్నామో మనకు కూడా అవి భయపడుతూ ఉంటాయి.
అవును. వాటికి టెలిపతి తొందరగా ఎళ్ళిపోతది సార్.
హ్మ్.
మనం ఇప్పుడు మన ప్రేమతత్వం ఉన్నామా ప్రేమతత్వంతో ఉంటాయి.
రైట్.
ఎప్పుడైతే మనకి చెడు మనం ఎప్పుడైతే మన భావన వస్తుందో ఆటోమేటిక్‌గా అవి రక్షణ కోసమే చేస్తాయి తప్పితే అవి ఎప్పుడు కూడా మనల్ని తేలులుంటాయి ఇక్కడ.
భావన. హ్మ్. ఇప్పుడు మరి ఇప్పుడు మీరన్నట్టు కొన్ని జంతువులు అలా ఉంటాయి. ఇప్పుడు కోడి, మేక, చేప అది ఎలాంటి హాని చేయదుగా. అసలు హానికరమైనది లేనే లేదుగా.
అవును. లేదు.
హ్మ్.
అవేంటంటే ఇష్టంగా తినాలని వీళ్ళు తింటున్నారు. అవి ఒక బలము, శక్తి అన్నట్టుగా.
హ్మ్. అంటే అపనమ్మకం, మూఢనమ్మకాలతోనే అంటారా?
మూఢనమ్మకాలు అంతే.
హ్మ్. Very good. So మీ ద్వారా మీ ద్వారా విన్నవారు, మీ క్లాసు విని, మీ సబ్జెక్ట్ విని మారిన వాళ్ళు ఉన్నారా? మీ సర్కిల్‌లో, బిజినెస్‌లో?
ఆ! చాలా మంది. మస్ మస్తు మంది సార్. చాలా మంది.
హ్మ్. వుమెన్‌కి మీరు బ్యూటీ క్లినిక్ వచ్చిన వాళ్ళకి కూడా చెప్పారా?
ఆ! చెప్తాం. హ్మ్.
హ్మ్. మారిన వాళ్ళు ఏమంటున్నారు?
చాలా బావుందంటున్నారు. హెల్త్ పరంగా మెయిను.
హ్మ్. హ్మ్.
హెల్త్‌గా ఇంకొకటి ఏజ్ గూడా చాలా తక్కువ అనిపిస్తది.
వావ్! ఏజ్ రిగ్రెషన్ అంటే ఏంటి? శాకాహారిగా మారితే ఏజ్ కూడా చిన్నగా కనబడతారు.
చిన్నగా అనిపిస్తది అంతే.
అందరూ ప్రతి ఒక్కరూ నేను యంగ్ కనబడాలనుకుంటారు.
అవును. అంతే.
యంగ్ కనబడాలంటే శాకాహారం తినాలి.
అవును.
వండర్‌ఫుల్. హ్మ్. ఇంకా?
ఇంకా జ్యూ ఇంకా ఈ జ్యూస్ తాగితే ఇంకా బావుంటది.
రైట్.
టమాటా జ్యూస్ ఇవన్నీ తాగితే ఇంకా అవి ఇంకా చాలా బావుంటాయి జ్యూసెస్.
అంటే వెజిటేరియన్‌లో నంబర్ ఆఫ్ ఆల్టర్‌నేట్స్ ఉన్నాయి.
అవును. చాలా ఉన్నాయి.
ఇందులో లేవు.
అసలు వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వెజిటేరియన్‌లో ఫుల్ ఐటెమ్స్ ఉంటాయి సార్.
ఒకటే రెండే ఐటెమ్స్. అది వండర్ఫుల్.
వాళ్ళేదో నాన్ వెజు, ఓ చికెన్, మటన్ అంటే ఆహ్, చెప్తున్నాను మామూలుగా ఫర్ ఎగ్జాంపులు.
అదే అదే రైట్,
మన వెజిటేరియన్‌లోనే చాలా టేస్టీ ఫుడ్ అది ప్రేమిస్తూ తింటే వండర్‌ఫుల్ టేస్ట్ ఉంటది.
సూపర్.
వెజిటేరియన్‌లో ఉన్న టేస్ట్ దేంట్లో ఉండదు. అమృత ఆహారం.
అమృతాహారం, శాకాహారం అమృతాహారం, వెరీ నైస్.
శాకాహారం అమృత ఆహారం. హ్మ్. అసలు ఏ జీవరాశి మనం చ తినటానికి పుట్టలేదు.
రైట్. శాకాహార ర్యాలీలో మీరు ఎలాంటి నినాదాలు ఇస్తారు చెప్పండి కొన్ని.
శాకాహారం అమృతాహారం. ఏ జీవరాశిని చంపే హక్కు లేదు మనకి. చంపే హక్కు లేనప్పుడు బ బతికించే హక్కు లేనప్పుడు చంపే హక్కు లేదు మనకి.
మనం జంతువుల్ని ఎడబుట్టిస్తాం, మనతో ఏడవుతుంది.
అంతేగా మరి ఎందుకు చంపాలి? ఇప్పుడు మీ పిల్లల్ని ముట్టుకుంటేనే మనం ఒప్పుకోము. మరి వాళ్ళ వాళ్ళని ఎలా చంపుతున్నాం సార్?
ఓ కుటుంబాలని విడదీస్తున్నాం, అందుకే కుటుంబ సమస్యలు వస్తున్నాయి అంటారా?
అవును. అవును. కర ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు మనము ఆహ్, మన పిల్లలకి ఇంత చిన్న దెబ్బ తగిలితేనంటే వాళ్ళ తల్లులు తల్లులు ఉంటాయి కదా సార్.
అవును,
వాటిని ప్రేమిస్తాయి కదా! వాటిని తీసుకొచ్చేసి అది అస్సలు కరెక్ట్ కానే కాదు.
ఓకే, వండర్ఫుల్. సో మీరు ప్రేక్షకులకు మీ సందేశం ఏమిస్తారు శాకాహారం గురించి?
అందరూ శాకాహారిగా మారాలి. అంతా శాకాహార జగత్తు కావాలి. శాకాహారం వల్ల అన్ని లాభాలుంటాయి. ఎటువంటి నష్టం ఉండదు. మాంసాహారం తినడం ఒక్కసారి మీరు తిని చూడండి. దాని అనుభూతి ఇప్పుడు లడ్డు బావుందని చెప్పాను సార్. నేను తిని అనుభవంతోటే బావుందని చెప్పాను. ఇప్పుడు మీరు తినాలి అంటే మీరు తింటేనే కదా తెలుస్తది. శాకాహారిగా మారినప్పుడే దాని ఒక అనుభూతి, దానిలో ఒక ఉన్న ఆనందము, మనం ఒక మనలో ఉన్న అహం గాని, కోపం, రజోగుణము, తన్మగుణం మొత్తం పోతాయి సార్.
రైట్. సో అన్నీ మన గుణాలను మార్చుకోవాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, యంగ్గా ఉండాలన్నా శాకాహారం తినాలని అద్భుతమైన విషయాలు చెప్పారు. Thank you so much Jyothi గారు.
Thank you. Thank you sir.
ఇదండి ఈనాటి శాకాహారి బిఏ వెజిటేరియన్ విత్ జ్యోతి గారు. విన్నాం కదా, ఎంత మనం యంగ్గా కనబడాలని ప్రతి ఒక్కరు అంటారు, బ్యూటిఫుల్గా కనబడాలనుకుంటాం, హెల్దీగా ఉండాలనుకుంటాం. వీటన్నిటికీ శాకాహారం ఎంత ఇంపార్టెంటో. బిజినెస్లో ఉన్నతంగా ఎదగాలనుకుంటాం. చూశారు కదా, శాకాహారిగా మారి జంతు పరిరక్షణ కోసం ఎవరైతే నిలబడతారో వారి ప్రాపంచిక జీవితంలో కావాల్సినవి వస్తాయి అనడానికి వీరే గొప్ప నిదర్శనం. కాబట్టి మిత్రులారా, అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.